జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థిగా నవీన్ యాదవ్, ఏఐసిసి నుండి వెలువడిన ప్రకటన. స్థానిక సంస్థల ఎన్నికలకు నేడే నోటిఫికేషన్. మొదటి దశలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు నోటిఫికేషన్ రిలీజ్ చేయనున్న ఎన్నికల సంఘం. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల అంశంపై కొనసాగుతున్న ఉత్కంఠ. హైకోర్టులో నేడు కొనసాగనున్న వాదనలు. ముంబైలో కొనసాగుతున్న ప్రధాని మోదీ పర్యటన. నేడు బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్తో భేటీ. సీఈఓ ఫోరం, 6వ గ్లోబల్ ఫిన్టెక్ ఫెస్ట్లో పాల్గొననున్న ప్రధాని. ట్రంప్ శాంతి ప్రణాళిక తొలి దశకు ఇజ్రాయెల్ హమాస్ అంగీకారం. బందీలందరినీ విడుదల చేయనున్న హమాస్, సైన్యాన్ని ఉపసంహరించుకున్న ఇజ్రాయెల్. మహిళల వరల్డ్ కప్లో పాకిస్తాన్ ఓటముల పరంపర. ఆస్ట్రేలియా చేతిలో 107 పరుగుల తేడాతో చిత్తుగా ఓటమి. వరుస ఓటములతో సెమీస్ అవకాశాలను కోల్పోయిన దాయాది. రాష్ట్రంలో మరో 2 రోజుల పాటు వర్షాలు. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ.